ఆంధ్రప్రదేశ్లో మీడియా పేరుతో జరుగుతున్నటువంటి అరాచకం, ఒకవైపేమో మీడియా వ్యక్తులు ఎవరైనా నవ్వారని చెప్పనంటే తీసుకెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేస్తారు, ఇంకేదైనా పొరపాటు మాట్లాడితే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. కానీ అనునిత్యం వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద నోటికొచ్చినట్టుగా అవాకులు చవాకులు పేలటం, తర్వాత మీడియా ముసుగులో వాళ్లే న్యాయవాదులు, మీడియా ముసుగులో వాళ్లే తీర్పులు ఇచ్చే జడ్జిలు, మీడియా ముసుగులో వాళ్ళు ఏమైనా సరే అంటే న్యాయం అనేది వాళ్ళు చెప్పిందే న్యాయం. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా నిందితులు ఎవరైనా సరే వాళ్ళకి గిట్టని వాళ్ళు ఉంటే వాళ్ళని డైరెక్ట్ నేరస్తుల కింద ముద్ర వేసేసి వాళ్ళని ఎలా పడితే అలాంటి పదాలతో కూడా వాళ్ళు మాట్లాడచ్చు. సో వాళ్ళకి మరి చట్టాలేమి వర్తించవా ఏంటి అనేది ఇక్కడ దీన్నే Trial by Media అని చెప్పని అంటారు. ఆంధ్రప్రదేశ్లో ఈ Trial by Media అనేటువంటిది పేట్రేగిపోతున్న పరిస్థితుల్లో మరి ఇది కోర్టు దృష్టికి ఎప్పుడు వెళుతుందో, కోర్టు వీళ్ళ యొక్క అరాచకానికి చెలరేగిపోయే వ్యవహారాలకి ఎప్పుడు ముక్కుతాడు వేస్తారనేటువంటిదే ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. దాని పేరు abn కావచ్చు, దాని పేరు ఈనాడు కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ రాజ్యం, వాళ్ళ పరిపాలన కాబట్టి వాళ్ళ దౌర్జన్యం, వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు. ఇది ఈ రోజున trial by media. Trial by media గురించి చాలా బ్రీఫ్గా మీకు తెలియజేస్తాను. దాన్ని బట్టి వీళ్ళు ఎంతగా చెలరేగిపోతున్నారో, ఒకవైపు జర్నలిస్టిక్ ఎథిక్స్ అనే దాన్ని పాతి పెడతామే కాకుండా కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి ఏ విధంగా కూడా వీళ్ళు పాల్పడుతున్నారు అనేది చెప్తాను. కోర్టులు చెప్పకముందే వీళ్ళు తీర్పులు చెప్పేస్తారు. ఇది ఈ ట్రయల్ బై మీడియాలో ఉన్నటువంటి ఘనత. మరి అసలు ఏంటి Trial by Media అంటే, కోర్టులో కొన్ని కేసులు కొంతమంది మీద నేరారోపణలు వస్తాయి, కొంత విచారణ జరుగుతూ ఉంటుంది. ఈ విచారణ జరిగే సమయంలో కానీ, లేకపోతే అతని మీద కేసు ఫ్రేమ్ చేసినప్పుడు కానీ, అతను అరెస్ట్ చేసినప్పుడు కానీ డైరెక్ట్గా వీళ్ళు పెట్టేటువంటి హెడ్డింగ్స్ ఏంటంటే వాళ్ళకి ఏది తోస్తే అది కసి తీరా వాళ్ళ కసికి అనుగుణంగా ఈ టైటిల్స్ ఉంటాయి తప్ప ఆ కేసుకు సంబంధించి కానీ, ఆ వ్యక్తులకు సంబంధించి కానీ, ఆ వ్యక్తుల యొక్క ఇమేజ్తో కానీ వీళ్ళకేమీ పని లేదు. చెలరేగిపోవచ్చు, పేటరేగిపోవచ్చు. సో ఇది ముఖ్యంగా రాజకీయపరమైనటువంటి ఈ కేసుల్లో వీళ్ళ పాత్ర ఎంత అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తుంది అన్నట్లయితే, ముఖ్యంగా ప్రత్యేకించి YSRCP నాయకుల మీద కేసులు పెట్టిన వెంటనే వీళ్ళు చేసేటువంటి పని ఏంటంటే వాళ్ళని కరడుగట్టినటువంటి నేరస్తుల కింద చిత్రీకరిస్తూ వాళ్ళని క్రిమినల్స్ అనే టైటిల్స్ పెడతారు, మాఫియా అనే టైటిల్స్ పెడతారు, లూటీ గ్యాంగ్ అని చెప్పని అంటారు, శాడిస్ట్ అంటారు. ఇట్లా వాళ్ళకి వాళ్ళే వీళ్ళని ఖాయమైనటువంటి పదాలతో వాళ్ళని టైటిల్స్ చేసి దాని మీద మళ్ళీ డిబేట్స్, డిస్కషన్స్ చెప్తుంటారు. So this is called trial by media. ఈ Trial by Media అనేటువంటిది మరి చట్ట ప్రకారంగా నేరం అంటే ఖచ్చితంగా ఇది చాలా నేరం. దీని మీద కొంతమందికి శిక్షలు పడినటువంటివి కూడా ఉన్నాయి భారత న్యాయ వ్యవస్థలో. ప్రధానంగా ఏంటంటే ఇది పరువుకి సంబంధించినటువంటి వ్యవహారం. ఒక వ్యక్తిని ఒక కేసులో ఇరికించినంత మాత్రాన అతను నిందితుడే అవుతాడు తప్ప వీళ్ళు చెప్తున్నట్టుగా అతను శాడిస్ట్ అనో లేకపోతే క్రిమినల్ అనో అదనో ఇదనో అవడు, unless and until the case should be proved. So ఇది పరువు నష్టం డిఫామేషన్ కింద సెక్షన్ 499 కింద ఇది పరువు నష్టం కిందకి వస్తుంది. సో ఇది కనుక ప్రూవ్ అయితే, వాళ్ళు వేసి ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా సంవత్సరం జైలు, జరిమానా ఉంటాయి. తర్వాత ఇదే క్రిమినల్ డిఫమేషన్ వేరే ఉంటుంది, సివిల్ డిఫమేషన్ ఉంటుంది. సివిల్ డిఫమేషన్లో కనుక వాళ్ళు పెద్ద మొత్తానికి కనుక డిఫమేటరీ కేసు వేసినట్టయితే ఆ మొత్తం కూడా వీళ్ళు ఖచ్చితంగా చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఐపీసీ సెక్షన్ 505 కూడా బాధ్యత లేనటువంటి వార్తలు ప్రచారం చేయటం, సామాజిక శాంతికి భంగం కలిగించేటువంటిగా విధంగా చేస్తే కూడా దీనికి కూడా జరిమానాను, తర్వాత జైలు రెండు ఉంటాయి. Contempt of court 1971 అనేది గతంలో చాలా కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పత్రిక మీద ఆయన డెఫమేషన్ కేసు కూడా వేసినట్టున్నారు, అది జరుగుతుంది. ఇంకా కొన్ని చాలా డెఫమేషన్ కేసులు కూడా ఉన్నాయి. సాధారణంగా ఉండేటువంటి డెఫమేషన్ కేసుల్లో అయితే 6 నెలల జైలు లేదా 2000 జరిమానా ఉంటుంది. సో ఈ Trial by Media గురించి గతంలో సుప్రీంకోర్టు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ కామెంట్స్ చేసింది. ఈ దేశంలో Trial by Media అనేది ఎక్కువైపోయి కోర్టుల యొక్క ఔన్నత్యాన్ని, కోర్టుల యొక్క దీంట్లోకి వాళ్ళు చొరబాటు అనేటువంటిది కూడా జరుగుతుంది అంటూ trial by media is a very antithesis of the rule of law, it can prejudice a fair trial. ఒక ఫెయిర్ ట్రయల్ అనేటువంటిది జరగాలి అన్నట్లయితే వీళ్ళు అవాకులు చెవాకులు పేలి ముందుగానే వాళ్ళ మీదకి ముద్ర వేసినట్టయితే అది ఎవరినైనా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రమాదం ఉంటుంది. ఇవాళ ఈ రోజున వైసీపీని ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ కిందో, లేకపోతే అసలు అది అన్రూలీ గవర్నమెంట్ వాళ్ళదనో, ఒక అన్రూలీ పార్టీ అనో విపరీతంగా ప్రచారం చేయడం వల్లే అది కొంత పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనేది అయితే చెప్పచ్చు. దీనికి సంబంధించి RK Anand versus registrar Delhi హైకోర్టుకి సంబంధించిన కేసులోనే సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. తర్వాత కోర్టు ఇంకా స్పష్టంగా చెప్పింది ఏంటంటే మీడియా తీర్పులు వ్యక్తి హక్కులని, న్యాయ వ్యవస్థని, స్వతంత్రతని, వాళ్ళ యొక్క ఇండిపెండెన్సీని కూడా హరిస్తున్నాయని చెప్పి కూడా చెప్పింది. బాంబే హైకోర్టు ఒక కేసులో press must refrain from the publishing anything that influences ongoing trials, otherwise it may amount to contempt of court అని చాలా స్పష్టంగా చెప్పింది. ఆ విధంగా చూసుకున్నప్పుడు ఇక్కడ జరుగుతుంది అయితే నిత్యం జరుగుతున్నటువంటిది ఇదే. ప్రజంప్షన్ ఆఫ్ ఇన్నోసెన్స్ అనేది న్యాయ వ్యవస్థ యొక్క మూల సూత్రం అనేటువంటిది కూడా ఇక్కడ గమనించాలని కోర్టులు కూడా గతంలో వ్యాఖ్యానించి, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఇదే మాట చెప్తూ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఇవన్నీ కూడా తొంగలో తొక్కి కేవలం నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుమారుని ఇంప్రెస్ చేయాలి, ఇంప్రెస్ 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 చేయి అండ్ గెట్ బెనిఫిట్, ఇంప్రెస్ చేయి గెట్ బెనిఫిట్, ఇదే కావాలి చేస్తూ ఇంటాన్ ఏంటంటే దీనికి కౌంటర్గా ఇదేం పద్ధతి, ఇదేం న్యాయం, ఇదేం డెమోక్రసీ, ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పని ఎవరైనా మాట్లాడితే వాళ్ళను పట్టుకొని పేటీఎంలు అని చెప్పని ఒక హెక్కిల్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది. సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి, ఎవరు పేటీఎంలు లేకపోతే ఎవరు నిజంగా సమాజంలో జరుగుతున్న వాస్తవాల మీద ధైర్యంతో రిస్క్ బేర్ చేసి కూడా నిలదీసి ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనేది ఆలోచించాలి. సో ఏదేమైనా కోర్టులు అయితే ఈ Trial by Media మీద తక్షణం దృష్టి సారించి కొంత కట్టడి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందనేటువంటిది నా భావన. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.